సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. అధర్మము, ధర్మము, ఆనందము ఈ మూడింటి గురించి శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. అధర్మము మొదటి అంతస్తు. ఇక్కడ ఫలం దుఃఖమే. అధర్మాన్ని ఆచరించి దుర్యోధనాదులు దుఃఖాన్నే పొందారు కదా. ధర్మము రెండవ అంతస్తు. ఇక్కడ ఫలం సుఖము. పాండవులు ధర్మాన్ని ఆశ్రయించి క్షణిక అశాశ్వత సుఖాన్ని, హస్తినాపుర రాజ్య వైభవాన్నే పొందారు. ఆనందం మూడవ అంతస్తు. ఇక్కడ ఫలం శాశ్వతమైన బ్రహ్మలోకము భక్తులకు అందించబడుతుంది. ఒకటవ అంతస్తు దుష్ప్రవృత్తి, రెండవ అంతస్తు ప్రవృత్తి, మూడవ అంతస్తు నివృత్తి. జ్ఞానము, భక్తి, సేవ అనేటివి మూడు వరుస యోగములు. జ్ఞానము లిఫ్ట్ అనుకో, అది నిన్ను భక్తికి చేరుస్తుంది, అక్కడ నుండి సేవకు చేరుస్తుంది. అంటే మొదటి అంతస్తు నుండి రెండవ అంతస్తునకు, అధర్మము నుండి ధర్మమునకు పోవటమే ప్రవృత్తి. రెండవ అంతస్తు నుంచి ధర్మము నుండి పరమాత్మను చేరుటయే నివృత్తి అని తెలుసుకొనవలెను. భక్తి మనస్సునకు సంబంధించినది. భక్తికి నిరూపణయే సేవ. సన్యాసులకు కర్మ సన్యాసమే కర్మఫల త్యాగము. అదే గృహస్థు అయితే కర్మఫల త్యాగము, కర్మ సన్యాసము ఈ రెండూ చేయాలి. గృహస్థు సంపాదించినదే కర్మఫలము. ఈ కర్మఫలాన్ని వాడు ఇస్తాడా అదే మమకారము. అంటే కర్మఫలం ఎక్కడ ఇస్తున్నాడో మమకారం అక్కడే ఉన్నది అని అర్థము. చేతిలో పండు ఉన్నది. ఈ పండును కుమార్తెకు ఇవ్వాలా స్వామికి ఇవ్వాలా అనే పనిని మనస్సు చేస్తుంది. అప్పుడు బుద్ధి కుమార్తెకే అని నిశ్చయించిందనుకో, అప్పుడు ఆ పండు కుమార్తెకు ఇస్తున్నాము. అదే మోహము, మమకారము. అదే స్వామికి ఇవ్వాలని బుద్ధి నిశ్చయించింది. అప్పుడు నీ మమకారం పరమాత్మ మీద ఉన్నట్లే. రాధ, హనుమంతుడు వీరు మూడవ అంతస్తులో నివృత్తి మార్గంలో కైవల్యం సాధించారు. వారికి మటుకు స్వామి పరీక్ష పెట్టలేదా? పెట్టారు, పరీక్షించారు. రాధ స్త్రీ కదా, ఇక్కడ అసూయా విషయము. కృష్ణుడు బృందావనములో రాధను ప్రేమించాడు. రాధ శ్రీకృష్ణుని ప్రేమించింది. కానీ శ్రీకృష్ణుడు ఏం చేశాడు? బృందావనాన్ని వదిలి మధురకు వెళ్ళాడు. ఆ తర్వాత ద్వారకకు వెళ్ళాడు. ద్వారకాధీశుడైనాడు. అష్టభార్యలను వివాహమాడాడు. పదహారు వేల రాజకన్యలను వివాహమాడాడు. కానీ గాఢంగా ప్రేమించిన రాధ దగ్గరకు రానేలేదు కదా. తాను ప్రేమించిన ప్రియుని మరి యొక్క కన్య వివాహమాడితే ఎంత అసూయ వస్తుంది స్త్రీలకు. కనుక రాధకు అసూయా పరీక్ష పెట్టాడు స్వామి. కానీ రాధ అసూయ పడలేదు. ఆ పరీక్షలో గెలిచింది. పదపదములకు మాధవా ఎనుచు యమునా నది ఇసుకలో ప్రాణమునే అర్పించినది. అందుకే స్వామి పదునాలుగు లోకాలకు అతీతంగా గోలోకాన్ని సృష్టించి ఆమెను ఆ లోకానికి రాణిగా చేశారు. ఇక హనుమంతుడు పురుషుడు కనుక అహంకారమే ఉంటుంది. ఆ అహంకారానికే స్వామి పరీక్ష పెట్టారు. యయాతిని రక్షిస్తానని హనుమంతుని మాతృదేవత అయిన అంజనాదేవి కోరిక మేరకు ఆంజనేయుడు పరాత్పరుడైన రామునితో యుద్ధం చేసి తన పురుష అహంకారానికే ప్రాధాన్యమిచ్చి ఓడిపోయాడు. తల్లి మాటకే ఎక్కువ విలువనిచ్చాడు కదా. అందువలననే హనుమంతుడు మరుసటి జన్మలో శంకరాచార్యునిగా పుట్టి పరమాత్మకే ఎక్కువ ప్రాధాన్యమిచ్చి వృద్ధురాలైన తల్లిని విడిచి వెళ్ళిపోయాడు. తన తప్పుని దిద్దుకున్నాడు. రాధ, హనుమంతుడు ఉత్తీర్ణులైనారు. ఇదే హనుమంతుడు దాసోహం కోసలేంద్రస్య అన్న మాటకు భావము. శ్రీరాముడు హనుమంతుని ఎంత పరీక్షించాడో చూడండి. తాను సామాన్య మానవునిగా నటించాడు. లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు హనుమంతుడు తన అష్టసిద్ధులతో హిమాలయాలకు ఎగిరిపోయి సంజీవిని తెచ్చి లక్ష్మణుని బ్రతికించేట్లు చేశాడు. తాను లక్ష్మణుడు నాగపాశ బంధనంలో మూర్ఛ నటించారు. సామాన్య మానవుల వలె హనుమంతుడు తన శక్తి చేత వైకుంఠమునకు పోయి గరుత్మంతుని తీసుకొని వచ్చి నాగబంధనము నుండి రామలక్ష్మణులని విడిపించాడు. ఇక్కడ కూడా హనుమంతుడు అంతా రాముని శక్తియే అన్నాడు, కానీ తనే ఇంత ఘనకార్యం చేశాను అన్నాడా? దాసోహం కోసలేంద్రస్య అన్నాడు. ఇలా రాధ మరియు హనుమంతుడు కైవల్యమును సాధించారు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.